మనుషుల కంటే కుక్కలకు విశ్వాసం ఎక్కువ అంటుంటారు. ఒక్కోసారి అది దానికి ఆహారం పెడితే చాలు మన వెంట తిరుగుతుంటాయి. మనం పెంచుకునే కుక్క ఊర్లో ఎక్కడెక్కడో తిరిగినా చివరికి ఇంటికి వస్తుంది. కుక్కలు వాసనను పసిగట్టి తమ గమ్యస్థానాలకు చేరతాయంటారు. కానీ కొన్ని కిలోమీటర్లు బయట శునకాలను విడిచిపెడితే మళ్ళీ ఆ ప్రాంతానికి రావడం సాధ్యమవుతుందంటే కష్టమనే చెప్పాలి. కానీ ఓ శునకం మాత్రం అది పెద్ద కష్టమేమీ కాదని నిరూపించింది. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురపల్లి గ్రామానికి చెందిన పున్నం మల్లయ్యకు చెందిన కుక్క ఆరేండ్లుగా ఆ యజమాని వద్ద ఉంది. ఎక్కడికి వెళ్ళినా వెంట వెళ్ళి పని పూర్తి కాగానే ఆయనతో పాటే వచ్చేది. వారేదైనా ఊరికి వెళ్తే వారు వచ్చే వరకు దిగాలుగా కూర్చునేది. ఇంటికి ఎవరూ రాకుండా కాపలా కాస్తుండేది. అయితే ఇటీవల వారిపై ఆ శునకం దాడి చేసింది. ఆ శునకం వల్ల ఇబ్బంది పడుతున్నామని కోపానికి వచ్చారు. ఇక కుక్కను సుదూర ప్రాంతంలో విడిచిపెట్టి రావాలని వీధిలో ఉన్నవారు మల్లయ్యకు తెలిపారు. దీంతో జూన్ ఏడున శునకాన్ని ఇంటి నుండి బయటకు తీసుకెళ్లారు. అయితే బైక్ పైన వెళ్తే ఆ మార్గాన్ని చూసి మళ్ళీ ఇంటికి వస్తుందేమోనని కారులో కుక్కనెక్కించి రోడ్డు కనిపించకుండా కిటికీ అద్దాలు మూసేశారు. వారి ఊరు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఓ అడవి ప్రాంతంలో కార్ డోర్ తీసి దాన్ని విడిచిపెట్టారు. అయితే వారు విడిచిపెట్టిన తర్వాత సరిగ్గా ఐదు రోజులకు ఆ కుక్క యజమాని ఇంటికి చేరుకుంది. దీంతో ఒక్కసారిగా షాక్ తిన్నారంతా. డెబ్బై కిలోమీటర్ల బయట రోడ్డు కనిపించకుండా అది కూడా ఓ అటవీ ప్రాంతంలో విడిచిపెట్టిన శునకం మళ్ళీ ఆ ఇంటిని చేరడం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. తిన్న విశ్వాసం, ఆ యజమాని కుటుంబంపై ప్రేమతో ఆ శునకం ఇల్లు చేరిందని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం శునకాలకు మనుషుల కంటే ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుందని, దానివల్లే అది మళ్ళీ ఆ గమ్యస్థానానికి వచ్చిందంటున్నారు. శునకాన్ని వదిలిపెట్టమనే బాధలో ఉన్న వదిలిపెట్టామనే బాధలో ఉన్న ఆ సమయంలో శునకం వారింటికి రావడంతో యజమాని మల్లయ్య సంతోషం వ్యక్తం చేస్తున్నారు.